Sorry for that. నిజంగా నాకు ఒక విషయం ఓపెన్ గా చెప్తున్నాను సార్, నాకు ఏ నాలెడ్జ్ లేదు పాలిటిక్స్ లో, నేను చాలా నార్మల్ గా ఉంటా.
క్షమించండి, తెలియక చేశాను. తప్పైంది. హెచ్సియు వివాదంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా వీడియో చేయమని అడిగితే నాకు ఆ వివాదం గురించి తెలియకుండా చేశాను.
అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండానే ఆ వీడియో గురించి నేను ఎంక్వైరీ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేయాల్సింది, ఎవరు లేకుండా నిన్న ఓకే ఖాళీగా ఉన్నా, వీడియో వచ్చింది, చేసేద్దాం అంతవరకు ఉంది నా మైండ్ లో తప్ప నేను అంత విధంగా ఆలోచించలేదు.
తరువాత తప్పు తెలుసుకుని వీడియో డిలీట్ చేశాను. ఇన్ఫ్లుయెన్సర్ సుష్మ భూపతి.
అండ్ వాళ్ళకి నేను మరీ మరీ అడిగాను, దీనివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, దీనివల్ల ఏమైనా పొలిటికల్ గా నాకు ఏమైనా ప్రెషర్ ఉంటుందా, ఏమైనా మీడియా నుంచి ఏమైనా ప్రెషర్ అవుతుంది, ఏమైనా నెగిటివ్ వస్తుందా అంటే లేదమ్మా ఏది రాదు, ఇదంతా జెన్యూన్, ఇదే జెన్యూన్, ఇదే ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పేసరికి నేను ఏ ఎంక్వైరీ చేయకుండా వీడియో చేసి రిలీజ్ చేశాను. రిలీజ్ చేశాక నా కామెంట్ చదివాక దాని తర్వాత నేను యూట్యూబ్ లోకి వెళ్ళి హెచ్సియు గురించి అప్పుడు ఎంక్వైరీ చేస్తే నాకు ఇదంతా విషయం తెలిసింది. సారీ ఫర్ that. నిజంగా నాకు ఒక విషయం ఓపెన్ గా చెప్తున్నాను సార్, నాకు ఏ నాలెడ్జ్ లేదు పాలిటిక్స్ లో, నేను చాలా నార్మల్ గా ఉంటా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండానే ఆ వీడియో గురించి నేను ఎంక్వైరీ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేయాల్సింది, ఎవరు లేకుండా నిన్న ఓకే ఖాళీగా ఉన్నా, వీడియో వచ్చింది, చేసేద్దాం అంతవరకు ఉంది నా మైండ్ లో తప్ప నేను అంత విధంగా ఆలోచించలేదు. అండ్ వాళ్ళకి నేను మరీ మరీ అడిగాను, దీనివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, దీనివల్ల ఏమైనా పొలిటికల్ గా నాకు ఏమైనా ప్రెషర్ ఉంటుందా, ఏమైనా మీడియా నుంచి ఏమైనా ప్రెషర్ అవుతుంది, ఏమైనా నెగిటివ్ వస్తుందా అంటే లేదమ్మా ఏది రాదు, ఇదంతా జెన్యూన్, ఇదే జెన్యూన్, ఇదే ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పేసరికి నేను ఏ ఎంక్వైరీ చేయకుండా వీడియో చేసి రిలీజ్ చేశాను. రిలీజ్ చేశాక నా కామెంట్ చదివాక దాని తర్వాత నేను యూట్యూబ్ లోకి వెళ్ళి హెచ్సియు గురించి అప్పుడు ఎంక్వైరీ చేస్తే నాకు ఇదంతా విషయం తెలిసింది.